Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం Jesus Christ మరణము ద్వారా విశ్వాసి పాపము నుండి విమోచింపబడ్డాడు అనే మాటని జ్ఞాపకం చేసుకుంటూ అట్టి మాటను బట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 26వ వచనాన్ని చదువుకుందాం. అట్లయిన యెడల జగత్ పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమపడవలసి వచ్చును. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను. ప్రియ సహోదరి సహోదరులరా, Jesus Christ మరణం విశ్వాసికి పాపము నుండి విమోచన కలిగింది. అనగా ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న మనము, రక్షింపబడిన మనము, విశ్వాసులమని చెప్పుకుంటున్న మనము పాపము నుండి విమోచింపబడిన వారం, పాపము నుండి విడుదల పొందిన వారం. ఈ పాపము నుండి విడుదల పొందటానికి ఏ కార్యం జరిగిందంటే ఆయన మరణం. క్రీస్తు మరణము ద్వారా విశ్వాసికి పాపము నుండి విమోచన కలిగింది. ఉదయకాలం మందు ఇంకా రక్షింపబడని వారైతే విమోచింపబడని వారు కాదు, విమోచింపబడిన జనాంగంలో వారు లేరు. కేవలం రక్షింపబడిన వారు మాత్రమే, యేసు ప్రభు వారి రక్తధారల్లో కడుగుబడిన వారు మాత్రమే పాపము నుండి విమోచింపబడిన వారు. లేదంటే పాపములతోనే, పాపపు బంధకములతోనే ఉండినవారు, పాపములోనే ఉంటున్నవారు. కానీ ఉదయకాలం ముందు వాక్యం వింటున్న మనకైతే దేవుడు మనకు దయచేసిన గొప్ప భాగ్యం, మనం పాపము నుండి విమోచింపబడ్డాం. దేని ద్వారా పాపము నుండి విమోచింపబడ్డాం? విస్తారమైన సబ్బులు వాటిలతో రుద్దుకొనుట ద్వారా, శుభ్రం చేసుకొనుట ద్వారా మన దేహం శుభ్రం అవ్వచ్చు, మన వస్త్రాలు శుభ్రం అవ్వచ్చు, మన వస్తువులు శుభ్రం అవ్వచ్చు, మన వాహనాలు శుభ్రం అవ్వచ్చు, మన ఆహారం శుభ్రం అవ్వచ్చు, మన గిన్నెలు శుభ్రం అవ్వచ్చు, మనం ఉంటున్న ప్రదేశం శుభ్రం అవ్వచ్చేమో. కానీ పాపమునకు శుభ్రత ఈ లోకములో ఎక్కడా దొరకదు. కేవలం Jesus Christ మరణము ద్వారానే, Jesus Christ వారు కార్చిన రక్తము ద్వారానే మనకి పాపము నుండి విమోచన. అదే మాటని మనము హెబ్రీయులకు రాసిన పత్రిక 9:26లో మనం చదువుకున్నాం. అట్లయిన ఎడల జగత్పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమ పడవలసి వచ్చును. అయితే ఆయన యుగముల సమాప్తి అందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట ద్వారా. ఈ మాటని ఉదయకాలం అందు జ్ఞాపకం చేసుకుందాం. తన్ను తానే బలిగా అర్పించుకొనుచుట వలన పాప నివారణకు తన్ను తానే బలిగా అర్పించుకున్నాడు. ఎవరు ఆయన్ని బంధించలేదు. ఆయన్ని బంధించుట అసాధ్యం. లోకములో కంటికి కనిపించటానికి యేసు ప్రభు వారిని బంధించారు, యేసు ప్రభు వారిని తీసుకువెళ్ళారు, యేసు ప్రభు వారిని ఈ లోక అధికారుల ముందు నిలబెట్టారు. ఆయన మౌనంగా ఉన్నారు, ఆయన్ని కొరడాలతో కొట్టారు, ఆయన ముఖం మీద ఉమ్మి వేశారు, ఆయన చెంప వెంట్రుకలు పీకారు, ఆయన సిలువను యెరూషలేము మీద గుండా మోసుకెళ్ళేట్టు చేశారు, ఆయన కొరడాలతో కొట్టారు, ఆయన చేతులు మేకుల్లో సిలువలు మేకులతో బంధించారు. ఆయన దాహం అడిగినప్పుడు ఆయన అడిగిన నీళ్లు ఇవ్వకుండా వేరేది ఇచ్చారు. ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు ఆయన ఎవరో బంధించారు అని అనుకుంటున్నాం. కానీ అదే దృష్టాంతంలో మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ప్రధానమైన అంశం, గెత్సెమనే తోటలో యేసు ప్రభువుని బంధించటానికి సైనికులు వాళ్ళందరూ వచ్చినప్పుడు ఒక శిష్యుడు ఆవేశపడి కత్తి దూసి చేయి నరికినప్పుడు దేవుడు చెప్తున్న మాట, నేను నా తండ్రిని వేడుకుంటే 12,000 వ్యూహ సైన్యములు ఆయన పంపించలేడని మీకు తెలీదా? ఇంకా ఒక్క దేవదూత ఎంతమందిని చంపగలదో పాత నిబంధనలో 1,70,000 మంది ఒక దూత చెయ్యెత్తంగానే, ఆ దూత ఏం కత్తి పట్టుకోలేదు, ఏం ప్రార్థనలు చేయలేదు, ఏం శాపాలు గొందలేదు, ఏం పలకలేదు. కేవలం ఒక చెయ్యి ఎత్తంగానే 1,70,000 మంది పైగా మరణించారంటే 12,000 వ్యూహ సైన్యములు యేసు ప్రభు వారు వేడుకుంటే ఆయన పరలోకములో తండ్రి దగ్గర కోటాను కోట్ల దేవదూతలు. దేవదూతలు ఎంతమంది ఉన్నారు? ఒకళ్ళు 10 మంది, 100 మంది, 1000 మంది, కోట్లు, కోటాను కోట్లు, అంటే కోట్లు కోట్ల మంది దేవదూతలు ఉన్నారు. ఒక్క దేవదూత యేసు ప్రభు దగ్గరికి వచ్చిన యేసు ప్రభు మీద టచ్ చేయటానికి కూడా ఈ లోకంలో ఏ శక్తి సరిపోదు. కారణం, ఆయన మనల్ని విమోచించటానికి ఆయన తన్ను తానే అర్పించుకున్నాడు. ఆ మాటనే మనం హెబ్రీయులకు రాసిన పత్రిక 9:26లో మనం చూస్తున్నాం. తన్ను తానే బలిగా అర్పించుకున్నాడు. ఎవ్వరూ ఆయన్ని బంధించటానికి ఈ లోకంలో ఏ శక్తి, ఏ జ్ఞానం, ఏ టెక్నాలజీ, ఏ పరికరాలు పనికిరావు. మానవాల్ని, మనల్ని ఆయన విమోచించటానికి, పాపము నుండి విడుదల కలిగించటానికి తన్ను తానే ఆయన, ఈ మాటను మనం చూసుకున్నాం, తన్ను తానే బలిగా అర్పించుకున్నాడు ఒక మాట. రెండో మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. సిలువలో ఆయన్ని హింసించిన, మేకులతో కొట్టినా, కొరడాలతో కొట్టినా, అవమానించిన, దాహము కొనేట్టు చేసిన, ఎండలో చేయాల్సిన, మూడు మేకుల మధ్య సిలువలో వేలాడినా, ఎంత చేయగలిగారు కానీ ప్రాణాన్ని మాత్రం తీయలేకపోయారు.
ప్రాణం తీసే అధికారం, ప్రాణం పెట్టే అధికారం ఆయనకొక్కడికే ఉంది. అందుకే ఆయన కొట్టిన ఎముకలు, శరీరము అరికాలు నుంచి తలనెత్తి వరకు గాయమైన ఆయన ఎంత హింసించినా ఎవరు ఆయన ప్రాణాన్ని తీయలేదు. అందుకే దేవుడు చెప్తున్నాడు, సమాప్తమైనది, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని ఆయన మరణించాడు. ఈ మాటని ఉదయకాలం ముందు మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన తన్ను తానే బలిగా అర్పించుకొనుట ద్వారా ఏం జరిగింది? పాప నివారణ, పాపమునకు విడుదల, పాపము నుండి విమోచన కలిగినట్లుగా ఈ మాట ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ లోకములో పాప నివారణ యేసు ప్రభు వారి మరణమే ఒక సొల్యూషన్, ఒక సమస్యకు పరిష్కారం అని ఎలా అంటామో, పాప నివారణకు యేసుక్రీస్తు మరణం ఒక సమాధానం. మనం కూడా పాపములో కొట్టుమిట్టాడుతుండగా ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేని స్థితిలో మన పాప భారముతో, పాపములతో ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా అన్నట్లుగా పాప భారముతో మనము ఉంటుండగా ఆ పాప భారము నుండి విడుదలకు అందించడానికి ఆయనే తన్ను తానుగా బలి అర్పించుకున్నాడు. తన్ను తానుగా తన ప్రాణాన్ని తండ్రికి అర్పించి సమాధిలో పెట్టబడి ఆయన తిరిగి లేచాడు. అందుకే మనము రక్షింపబడ్డాము, పాపము నుండి విమోచింపబడ్డాము, విశ్వాసముగా తీర్చబడ్డాము. ఈ ఉదయకాలమందు దేవాతి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకునే స్థితిలో దేవుడు మనల్ని ఉంచాడు. అట్టి స్థితిని ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకుంటూ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారిని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగంలో మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. మిమ్మల్ని మీరే బలిగా అర్పించుకొనుట ద్వారా పాప నివారణ కలిగింది, మా పాపములకు విమోచన కలిగింది నాయన. అందుకే మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ యేసుక్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.